ప్రతి పేదవాడు ఆరోగ్యంగా ఉండాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి కృషి చేస్తున్నారని తిమ్మాపురం సర్పంచ్ బెజవాడ సత్యనారాయణ పేర్కొన్నారు. కాకినాడ రూరల్ మండలం తిమ్మాపురం గ్రామం అంబేద్కర్ నగరంలో నూతనంగా మంజూరైన ఆరోగ్యశ్రీ కార్డుల లబ్ధిదారులకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదవాడు వైద్యం చేయించుకోవాలంటే అందని ద్రాక్షగా ఉండేదని, స్వర్గీయ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ పథకం తీసుకొచ్చి పేదలకు మేలు చేశారని, అదే బాటలో వైయస్ జగన్మోహన్ రెడ్డి మెరుగైన వైద్యం పేదలకు అందించడానికి కృషి చేస్తున్నారన్నారు. రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కురసాల కన్నబాబును ఎమ్మెల్యేగా గెలిపించాలంటూ కోరారు. కార్యక్రమంలో vice MPP Bindili Virisha, MPTC Madina Venkataraju, vice sarpanch Ashajyothi Satyababu, incharge panchayat కార్యదర్శి ప్రియాంక, వైసీపీ కార్యకర్తలు, గృహ సారథులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
అత్తి ఏం చేయి అత్తి అత్తి.
చెయ్యటి తీయమ్మా. సుబ్బారావు.
అలాగే.
సుబ్బరాజు.
అక్కడ కాదు.
నమస్కారం. మన కాకినాడ రూరల్ శాసనసభ్యులు, ప్రీతం నాయకులు, మాజీ మంత్రివర్యులు కురసాల కన్నబాబు గారి ఆదేశాల మేరకు ఈరోజు మా తిమ్మాపురం గ్రామంలో నూతన ఆరోగ్యశ్రీ కార్డుల్ని ఇవ్వడం జరిగింది.
పైకెట్టు అలా పైకెట్టు.
ఇక్కడ ఉన్నటువంటి మా గౌరవ ఎంపీటీసీ సభ్యులు అందరూ పర్యవేక్షణలో, వార్డు సభ్యుల పర్యవేక్షణలో, ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజుల్లో పేదవాడు వైద్యం చేయించుకోవాలంటే లక్షలాది రూపాయలు ఖర్చు అయిపోయే పరిస్థితులు ఉండేవి. పేదవాడికి గుండె నొప్పి వచ్చినా, ఏదైనా సర్జరీస్ అయినా వైద్యం చేసుకోలేక మరణించే పరిస్థితి ఉండేది. అటువంటి పరిస్థితులన్నీ కూడా నేనున్నానని చెప్పేసి ఆవేళ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఈ యొక్క ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చిన గొప్ప మహోన్నత వ్యక్తి ఆర్ రాజశేఖర రెడ్డి గారు. అటువంటి రాజశేఖర రెడ్డి గారు తనయుడైనటువంటి మన ప్రీత ముఖ్యమంత్రి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆరోగ్యశ్రీలో 3227 రకాల వ్యాధులకి ఆరోగ్యశ్రీ పథకం ద్వారా తీసుకొచ్చారు. ముఖ్యంగా ఏంటంటే ప్రతి పేదవాడికి మెరుగైన వైద్యం, నాణ్యమైన వైద్యం అందించాలి, ప్రతి పేదవాడు ఆరోగ్యంగా ఉండాలని ఒక దృఢ నిశ్చయంతో 25 లక్షల వరకు ఉచితంగా ఆరోగ్యశ్రీ పథకం ద్వారా వైద్యం అందించే వెసులుబాటును తీసుకొచ్చారు ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి ముఖ్యమంత్రి ఎప్పుడు కూడా మనం చూడలేదు. ఇవాళ పేదవాడికి అండగా నిలిచేది జగన్మోహన్ రెడ్డి గారు. పేదవాడికి వెన్నుదండుగా ఉండేవాడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి